Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
స్వామీజీ ఎన్నోసార్లు చెప్తారు ఆయన, నేను జీవితంలోంచి మంచి అనుభవాల కన్నా చేదు అనుభవాల నుంచి ఎక్కువ నేర్చుకున్నాను. తనకి వ్యక్తిత్వ శిక్షణ గడపటంలో ఈ మంచి అనుభవాల కన్నా చేదు అనుభవాలే ఎక్కువగా దోహదపడ్డాయంటారు. జీవితానికి సంబంధించినటువంటి పాఠాలను నేర్చుకోవడానికి మనకి చేదు అనుభవాలే ఎక్కువగా సహకరిస్తాయి. మనం ఎవరూ చేదు అనుభవాలను కోరుకోం, కానీ వచ్చినప్పుడు వాటిని స్వీకరిద్దాం, వాటికి అర్థం ఉందంటారు. జీవితానికి సంబంధించి చాలా విలువైనటువంటి పాఠాలను నేర్పుతాయి. ఎందుకంటే అసలు ఈ ప్రపంచం, ఈ జీవితం ఎందుకు, మరణించిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం, ఎందుకు ఇక్కడ ఉన్నాం, ఈ విధంగా ఎప్పుడు ఆలోచిస్తాం మనం? సృష్టికర్త ఎవరు, ఆ సృష్టికర్తకి మనకి సంబంధం ఏమిటి, ఈ ప్రశ్నలు మనం సామాన్యంగా వేసుకోం. జీవితం అంతా సాఫీగా సాగిపోతుంది అనుకోండి, ఇట్లనే సాగిపోయి అనుకుంటాం, ఒక కంఫర్ట్కి అలవాటు పడిపోయి అక్కడే ఆగిపోతాం. అందుకని ప్రకృతి మనల్ని ఆగనివ్వదు. అదే ఒక జంతువులాగా ఈ ప్రపంచంలోకి వచ్చామనుకోండి, కాస్త దానికి ఆహారం, నిద్ర, ప్రత్యుత్పత్తి అక్కడ ఆగిపోతుంది జంతువు. ఇప్పుడు మనం కూడా ఏం చేస్తున్నాం అంటే మనిషిగా వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఈ మూడింటి దగ్గరే ఆగిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆహారం, నిద్ర, ప్రత్యుత్పత్తి. కానీ ప్రకృతి మనల్ని అక్కడ ఆగనివ్వదు. ఎందుకంటే భగవంతుడు మనిషిని ఎలా సృష్టించాడంటే ఈ సృష్టికి సంబంధించినటువంటి పూర్తి రహస్యాన్ని తెలుసుకునేటువంటి సామర్థ్యాన్ని మనిషికి పెట్టి పంపించాడు. ఆ విధంగా మనిషి మిగతా జీవుల కన్నా భిన్నం, మిగతా జీవుల కన్నా మనం ఆ విధంగా భిన్నం. అయినా మనం ఏం చేస్తాం, ఈ మూడింటి దగ్గర ఆగిపోయి చాలు బాగానే సుఖంగా సాగిపోతుంది జీవితం, సాఫీగా సాగిపోతుంది. కానీ ఆ సాఫీ జీవితాన్ని కోరుకుంటాం. అప్పుడు ప్రకృతి ఒప్పుకోదు, నువ్వు సాఫీ జీవితాన్ని గడుపుతా అంటే. నువ్వు తత్వాన్వేషణ చేయాలి, నువ్వు భగవంతుడి కోసం పరితపించాలి, భగవంతుని తెలుసుకోవడానికి నువ్వు కోరుకోవాలి. ఎప్పుడు కోరుకుంటాం, ఎప్పుడు ప్రశ్న వేసుకుంటాం? కొన్ని దెబ్బలు తగిలినప్పుడే, కొన్ని చేదు అనుభవాలు అయినప్పుడే. నీ జీవితం ఏమిటి, ఆ అనుభవాలే లేవనుకోండి, ఈ ముడిటి దగ్గర ఆగిపోతాం. ముడిటి దగ్గర ఆగిపోయి మిగతా జంతువులానే కనిపిస్తాం. ఏ విధంగా మనం మిగతా జంతువు కన్నా భిన్నం చెప్పండి? మనం ఎంత ఇప్పుడు సాంకేతిక ప్రజ్ఞాన్ని అభివృద్ధి చేసుకున్నా కూడా, ఎంత గొప్ప చదువులు చదివినా కూడా ఈ ముడిటి దగ్గరే ఉన్నాం కదా. ఆహారము, మంచి వసతి, ఈ చదువులు దానికి దేనికి ఉపయోగిస్తున్నాం? మంచి ఆహారము, మంచి వసతి, ఈ ముడిటి దగ్గరే కదా. మనం యొక్క మన యొక్క బుద్ధి కుశలత, మన యొక్క జ్ఞానాన్ని అంతా కూడా, మన సమయాన్ని అంతా దేనికి వెచ్చించి మనం ఏదైతే విలాసాలు అదంతా సృష్టించామో అవన్నీ కూడా దేహానికి సుఖాన్ని అందించడానికి, దేహ సౌకర్యార్థం మాత్రమే కదా. మనం ఇక్కడే ఆగిపోతే దేహం దగ్గరే, ఈ మానవ దేహం వచ్చినప్పుడు సత్యశోధనకి, సత్యాన్వేషణకి ఉపకరించే మహోపకరణాన్ని భగవంతుడు మనకి ప్రసాదిస్తే దాన్ని మనం దేనికి ఉపయోగిస్తున్నాం ఆలోచించట్లేదు. తత్వాన్వేషణలో, సత్యాన్వేషణలో ఉపయోగిస్తున్నానా? కనీసం ఒక అడుగు అటు వేయమంటారు రామకృష్ణ వారు. భగవంతుడు పది అడుగులు మనం వైపేస్తారు ఈ కలియుగంలో. పూర్తిగా మనం మిగతా వాళ్ళలాగా పరమ వైరాగ్యాన్ని సంప్రాప్తించుకొని పూర్తి శక్తియుక్తులు భగవంతుడి వైపుకి అంటే చేరుకోవడానికి ప్రయత్నం చేయలేకపోయినా కనీసం ఒక అడుగు అటు వేయటానికి ప్రయత్నం చేయమని మన ఋషులు మునులు చెప్తున్నారు. ఇప్పుడు అందుకనే ఎంతసేపు ఇతరులతో పోల్చుకుంటూ వాళ్ళకన్నా నాకు తక్కువ ఉంది, దేవుడు నాకేమిచ్చాడు, నాకు ఇచ్చింది చాలా తక్కువ, అందుకని ఎవరు సంతోషంగా లేరు. తక్కువ వాళ్ళతో పోల్చుకొని ఏమిచ్చాడో దానికి మనం కృతజ్ఞతలు చెప్పుకుంటూ పోతూ మనకి గాలి, అగ్ని, నీరు, భూమి, మనం తీసుకునేటువంటి అన్నీ కూడా భగవంతుడి నుంచే తీసుకుంటున్నాం. పంచభూతాలతో నిర్మితమైన ఈ దేహము ఆయనదే, త్రిగుణాలతో నిర్మితమైన ఈ మనస్సు భగవంతుడిదే. అన్నీ భగవంతుడి నుంచి తీసుకు మనకున్న దానికి మనం కృతజ్ఞతలు చెప్పుకోవడం నేర్చుకుంటే భగవంతుడు ఇంకా ఎక్కువ ఇస్తాడు. అసలు ఎక్కడున్నాడు భగవంతుడు మన స్ఫురణలో? ఎవరికి కావాలి ఆయన? అది ప్రపంచంలో ఆయన ఒకడు ఉన్నాడు అన్నటువంటి స్పృహ ఎక్కడుంది ఎంతమందికి? ఎక్కడి నుంచి వచ్చింది మరి సృష్టి? మనం సృష్టించలేదు కదా. అలా కృతజ్ఞతలు తెలుపుకోకపోయేసరికి ప్రకృతి ఆ మాత్రం minimum gratitude in that way.